Open it.
What is that?
I don't know. Let's find out.
Okay.
Whoa. I'll choose this and my, this for my brother. Let's show mine first.
What is that?
I don't know. Let's find out.
Oh. What is that?
Futuristic goggles.
Goggles?
Let's see how I look.
Okay.
Ow.
Just slowly.
Mm, futuristic.
Ooh, do you like that?
Let's try, yes. Let's try my brother now.
Mm-hmm.
He has the same futuristic goggles.
Oh.
But let's loosen it. Can you help me?
So వీళ్ళు స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తారు కదా, స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా గాగుల్స్ కావాలన్నమాట. సో అందుకని చెప్పి మేము గాగుల్స్ తీసుకుంటే లాస్ట్ ఇయర్ తీసుకున్నాం ఇద్దరికి, అవి ఇక్కడ విరిగిపోయినాయి అనమాట. సో ఇయర్లీ వన్స్ గాగుల్స్ కంపల్సరీగా కొనాల్సిందే. అందుకని చెప్పి ఈ ఇయర్ సో పెట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టు ఇలాంటివి తీసుకున్నాము. ఎందుకంటే ఇదిగో ఇలా వస్తాయి అనమాట. పోయినసారి పెట్టుకునేవి ఏంటంటే పైనుంచి ఇలా పెట్టుకునేది, ఇప్పుడైతే ఇలా పెట్టుకోవచ్చు. ఈ గాగుల్స్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ ఉన్నాయన్నమాట. చక్క మంచి రబ్బర్, చాలా బాగుంది, కళ్ళకి చక్క స్టిక్గా ఉంటే లోపలికి వాటర్ అనేది వెళ్ళవు. సన్ గ్లాసెస్ లాగా అనిపించినాయి అనమాట ఇక్కడ అంతేది.
Um,
అండ్ ఇక్కడ వచ్చేసరికి పోయినసారి వాళ్ళకి సరిపోకపోతే ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి ఇలా ఇచ్చారు. బట్ ఇవి వచ్చేసరికి కావాలనుకుంటే ఓపెన్ చేసుకునే రకంగా బటన్ ఇచ్చారనమాట. సో ఈజీగా పెట్టుకోవచ్చు, ఈజీగా తీసేటట్టుగా ఇట్లాంటివి తీసుకున్నాము.
I got the blue shot. It was like, blue shot.
సో ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇందులో వచ్చేసరికి నేను రెండు కలర్స్ తీసుకున్నా, మా పిల్లలిద్దరికి ఇష్టమైన కలర్స్ అనమాట. So blue and black. ఇవి పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి. Size same. నేను ఒకటే కొనలేదండి, రెండు మంచి డీల్లో వచ్చినాయి. కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి.
Description.
Bye.
Bye.
So I'm ready, let's go to the swimming.
Swimming contest.